అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనం 11వ పాసురాన్ని సేవించుకుందాం. కత్తుక్కరవై కణ్ణంగల్ పలకరందు సెత్తార్ తిరళజియ చెండ్రు సెరుచ్చేయుం కుత్తమొండ్రిల్లాద కోవలర్దం పొరక్కొడియే పుత్తరవల్గుల్ పునుమలయే పోదరాయ్ సుత్తత్తుం తోజుమారెల్లాரும் వందు నిన్ముత్తం పుగుందు ముకిల్వణ్ణన్ పేర్పాడ సిత్తాదే పేసాదే సెల్వపెండాట్టి నీ ఎత్తుక్కురంగుం పొరుள் ఏలో రెంబావాయ్. భావము: పశు సంపద సమృద్ధిగా కలిగి వారి యందు ఎట్టి దోషము లేనివారు, యుద్ధములో శత్రువులను ఎదిరించి యుద్ధము చేయువారు అయినా గోపాలకుల కులములో పుట్టిన ఓ బంగారు తీగ వంటిదానా లేచిరమ్ము అని మన గోదాదేవి పిలుస్తుంది. అంతేనా, ఈ గోపి యొక్క సౌందర్యాన్ని మన గోదాతల్లి ఎంత అందంగా వర్ణించింది అంటే, పుట్టలోని పాము ఎంత నిశ్శబ్ద ప్రదేశంలో ఉంటుందో అలాంటి నిశ్శబ్ద ప్రదేశంలో అడవిలో ఉన్న మయూరము ఎలా అయితే అందంగా ఉంటుందో అంతే అందంగా నిద్రిస్తున్న ఈ గోపికను లేచి రమ్మంటుంది మన గోదాదేవి. ఓ గోపిక, స్నేహితులందరూ వచ్చి ఉన్నారు. మేము శ్రీకృష్ణ నామమును కీర్తించుచుండగా నువ్వు ఎలా నిద్రించుచున్నావు? లేచి రమ్ము అని భావము.